నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. వానగండం, 3 రోజుల పాటు వర్షాలు, ఉరుములు మెరుపులతో ఈదురుగాలులు, ఉపరితల ఆవర్తనం, ద్రోణి ప్రభావం. హైదరాబాద్పై క్యూములో నింబస్ మేఘాలు. భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయం. అప్రమత్తంగా ఉండాలి. Hyderabad collectorate help line numbers and GHMC help line numbers. వర్షాల నేపథ్యంలో మంత్రి పొన్నం ప్రభాకర్ సూచనలు. ఏం సూచిస్తున్నారు? జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండి, వరదలు వస్తున్నాయి, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. దాంతోపాటు అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఎక్కడెక్కడ ముంపు ప్రాంతాలు ఉన్నాయి అక్కడ ప్రజలకు సేవలు అందించే విధంగా అలర్ట్గా ఉండండి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. ముంపు నివారణ ఎలా? నీట మునిగిన ప్రాంతాలను పరిశీలించిన హైడ్రా కమిషనర్ శాశ్వత పరిష్కారం చూపాలని ఆదేశం. దగ్గర దగ్గర సంవత్సరం దగ్గరగా వస్తుంది, కానీ హైడ్రాకు జనాలు సహకరిస్తలేరు. ఇంతగానం ముంపు గురైతున్న ప్రాంతాలు ఆలోచన చేయాలి. ఒక్క ఇల్లు వల్ల 100 ఇండ్లు మునుగుతున్నాయి, అది ఆలోచించురి. ఆ ఇల్లు ఎవరు కట్టిరో పోయి హైడ్రా కంప్లైంట్ ఇయ్యిరి. ఈ నాలాల మీద ఇండ్లు కట్టేసి ఈ నీళ్లు పోకుండా ఈ రకమైన ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా హైడ్రాకు వండి కంప్లైంట్ ఇవ్వండి, కంప్లైంట్ తీసుకుంటున్నారు. హాట్స్పాట్లపై ప్రత్యేక దృష్టి. నీటి సరఫరా సమయంలో ఖచ్చితంగా వాటర్ క్వాలిటీ చెక్, అధికారులను అప్రమత్తం చేసిన జలమండలి. ఈ వర్షాల కారణంగా డ్రైనేజు ప్లస్ త్రాగునీరు రెండు కలిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వర్షాలు పడ్డప్పుడు నీళ్లు తాగేది కొంచెం జాగ్రత్తగా నీళ్లు కాగబెట్టుకొని తాగరు. ఎందుకంటే దీనివల్ల జ్వరాలు వస్తాయి, జలుబులు, మోషన్స్ ఇట్లాంటివి స్టార్ట్ అయినాయి అనుకో ఖర్చు మీకు. వర్షాలు వచ్చినప్పుడు ఇటువంటివి పాటించండి. కాకపోతే ఏంటంటే అధికారులు కూడా జాగ్రత్త పడమని చెప్తున్నారు. ఏంటంటే ఇటువంటి ఇబ్బందులు రాకుండా నీటి క్వాలిటీ కూడా చెక్ చేసి నీళ్లు వదలండి అని చెప్పేసి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి మీరు కూడా వాళ్ళు ఎంత నీటి క్వాలిటీ చెక్ చేసి పంపినా కానీ అక్కడి నుంచి పంపితే మన దగ్గర డ్రైనేజ్ సిస్టమ్స్ ఎక్కడన్నా లీక్ అయ్యి అందులో మిక్స్ అయిపోతే మళ్ళీ మనకు అట్లాంటి వాటర్ వస్తే కొంచెం ఇబ్బందులు అవుతాయి. జాగ్రత్తగా ఉండండి వర్షాకాలంలో.